ఓం నమః శివాయ. నూతన గృహం నిర్మించేటప్పుడు కొన్ని పాటించవలసిన నియమాలు, అందులో ముఖ్యమైనది ఈరోజు మనం తెలుసుకుందాం. పాత గృహాన్ని నిర్మూలించి కొత్త గృహాన్ని కట్టేటప్పుడు తీసుకోవాల్సిన అతి జాగ్రత్త. అది పాత గృహం నిర్మూలించిన వెంటనే చాలామంది వెంటనే shankusthapana చేసి నూతన గృహం నిర్మిస్తారు. అది ఎంతవరకు సబబు కాదు. పాత గృహాన్ని నిర్మూలించిన తర్వాత అందులో మట్టి మినిమం మూడు అడుగుల నుంచి ఐదు అడుగుల మధ్యలో మట్టి తీసివేసి పాత మట్టి అంతా బయట పారబోసి మళ్ళీ ఆ స్థలాన్ని కొత్త మట్టితో పూడ్చి అందులో నవధాన్యాలు చల్లి అది మొలకెత్తిన తర్వాత ఓ మూడు అంగుళాలు ఆరు అంగుళాలు మొలక వచ్చిన తర్వాత పొడవు ఆ గడ్డిని కోసి ఆవుకి దానంగా వేయాలి. ఆవును కూడా ఒక వారం రోజుల పాటు ఆ ప్రాంగణంలో కట్టాలి. ఆ ప్రాంగణంలో కట్టడం వల్ల గోమయం, గోమూత్రం ఆవు వేయటం వల్ల ఆ స్థలం అంతా శుద్ధి గావించి పడుతుంది. తరువాత ముఖ్యమైన విషయం, సూర్యునికి కంపల్సరిగా మినిమం ఒక నెల నుంచి మూడు నెలల పాటు ఆ స్థలాన్ని చూపించాలి. సూర్యునికి చూపించడం వల్ల సూర్యకిరణాలు పడి ఆ స్థలం అంతా శుద్ధి కావింపబడుతుంది. తర్వాత ఒక శుభముహూర్తాన shankusthapana muhurtham నిర్ణయించుకుని shankusthapana చేసుకుని గృహం నిర్మించుకుంటే కనుక ఆ గృహంలో అన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. భార్యాభర్తల ఆరోగ్యాలు బాగుంటాయి, అన్నింటితో బాగుంటుంది, ధన సంపాదన బాగుంటుంది, పిల్లల చదువులు ఉద్యోగాలకి దేనికి కూడా ఏ విధమైన ఆటంకాలు, విఘ్నాలు, ఇబ్బందులు అన్నాయి ఉండవు. ఈ నియమం పాటించి తీరితే ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. పాటించి ఆచరించి చూడండి, శుభ ఫలితాలని పొందండి.